మేడ్చల్ మల్కాజ్గిరిలో విద్యుత్ డిమాండ్ భారీగా నమోదవుతోంది. ఆల్ టైమ్ రికార్డు 1600 మెగావాట్ల డిమాండ్కు చేరుకుంది. మరోపక్క సంగారెడ్డిలో వ్యవసాయ వినియోగానికి 20 మెగావాట్లు కొనసాగుతుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పరిశ్రమలు, వ్యవసాయం, గృహ విద్యుత్ వినియోగం భారీగా ఉంటుంది. ఈ నేపథ్యంలో రాబోయే వేసవికాలంలో జిల్లా విద్యుత్ అధికారులు ఎలా సన్నద్దమవుతున్నారు, ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు తదితర అంశాలపై మేడ్చల్ మల్కాజ్గిరి సీఈ కామేష్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
ఎండలు దంచి కొడుతున్నాయి, ఉష్ణోగ్రతలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీంతో విపరీతంగా ఏసీలు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, కూలర్లు కావచ్చు భారీగా వినియోగిస్తున్నారు. ఈ వేసవి కాలంలో మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డిలో విపరీతమైనటువంటి విద్యుత్ డిమాండ్ పెరిగిపోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు మేడ్చల్ మల్కాజ్గిరి సిఈ కామేశం సార్ ఉన్నారు. సార్, ఈ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇప్పుడు ఈ ప్రస్తుతము విద్యుత్ డిమాండ్ ఎట్లా ఉంది? గత ఏడాది అనూహ్యంగా 1,50,000 గృహ విద్యుత్కు సంబంధించినటువంటి కనెక్షన్లు పెరిగిపోయాయి. దాన్ని మీరు ఎట్లా ఎదుర్కొంటారు సార్?
ప్రస్తుతం మన మేడ్చల్, మల్కాజ్గిరి మరియు సంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన సర్వీసెస్ 24,50,000 ఉన్నాయి. దాంట్లో మేజర్గా 70% డొమెస్టికే ఉన్నాయి. డొమెస్టిక్ కానీ, కమర్షియల్ కానీ, మాల్స్ కానీ, థియేటర్లు కానీ ఈ విధమైన లోడ్స్ 70% ఉంది. ఒక 10% సంగారెడ్డి జిల్లాలో అగ్రికల్చర్ లోడ్స్ ఉన్నాయి. మిగతాది 20%, 10 to 15 నుంచి 20% దాకా డిమాండ్ని బట్టి ఇండస్ట్రియల్ సెక్టర్ ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు 24,50,000కి తోడుగా పోయిన సంవత్సరము 1.5 లక్షల సర్వీసులు కొత్తవి రిజిస్టర్ అయ్యి రిలీజ్ అవ్వడం జరిగింది. ఒక 4 సబ్స్టేషన్లు కంప్లీషన్ దగ్గరలో ఉన్నాయి. ఇంకొక 20 రోజుల్లో కంప్లీట్గా ఛార్జ్ చేయబోతున్నాము. ఒకటి ఆల్రెడీ ఛార్జ్ చేశాము. అది కాకుండా 33 kV ఫీడర్లు కానీ, 11 kV ఫీడర్లు కానీ వాటి ప్రకారంగా మనం అర్జెంటుగా క్రిటికల్గా ఏదైతే మీట్ కాబోతున్నామో వాటన్నిటిని మనము లైన్లు వేసుకున్నాము. అయిపోయినాయి, దాదాపు అయిపోయినాయి. ఈ నెలాఖరికి టార్గెట్ పెట్టుకున్నాం. మొత్తం అన్నీ ఛార్జ్ చేసి వితౌట్ ఇంటరప్షన్ మార్చి 1 నుంచి మనం సప్లై ఇవ్వడానికి రెడీ చేసుకున్నామండి.
ఓకే సార్, ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ ప్రతి ఏడాది మీరు ఒక సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఈసారి సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉంది? దానికి అనుగుణంగా ఎట్లా ముందుకెళ్తున్నారు?
130 kV సబ్స్టేషన్లో బౌరంపేట 130 kV substation వస్తుంది, రాబోతుంది. ఈ నెలాఖరికి రావాలని ఉంది. మొన్న ఫీల్డ్ విజిట్ కూడా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా పర్సనల్గా వాక్ చేశారు లైన్ ఎమ్మటి. అలాగే మన కృష్ణ భాస్కర్ గారు, CMD గారు, ట్రాన్స్కో, మన ముషారఫ్ గారు మొత్తం లైన్ అంతా తిరిగి మేమంతా తిరిగి దాంట్లో చాలా ఎంకరేజ్మెంట్గా మోటివేట్ చేయడం జరిగింది. తొందరగా అయిపోతుంది సబ్స్టేషను, ఈ నెలాఖరికి రెడీ అవుతుంది. అది వస్తే కనుక మన మేడ్చల్ మల్కాజ్గిరిలో చాలా పెద్ద అసెట్ అది. 220 kV by 33 kV substation 200 కోట్లతో చేస్తున్నారు.
సరే, ఇప్పుడు ఒకవైపు యాసంగి పంటలకు విద్యుత్ కొనసాగుతుంది, మరొకవైపు మీ దగ్గర పరిశ్రమలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అదేవిధంగా గృహాలకు సంబంధించినటువంటి కనెక్షన్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. వీటన్నిటిని మీరు ఎట్లా సమన్వయం చేసుకుంటారు? గత 3 ఏళ్లతో పోల్చుకుంటే విద్యుత్ మీ మేడ్చల్ మల్కాజ్గిరి కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, ఈ ప్రాంతంలో ఎట్లా పెరుగుతూ పోతుంది అసలు?
చాలా అనూహ్యంగా పెరుగుతుందండి. డొమెస్టిక్ చాలా అనూహ్యంగా పెరుగుతుంది, బాగా ర్యాపిడ్ గ్రోత్ ఉంది. 25% ఎక్స్ట్రా గ్రోత్ కనపడుతుంది ఎవ్రీ ఇయర్. ఎందుకంటే పటాన్ చెరువు ఏరియా కానీ ఇటు రాంపల్లి దాకా, అట్లాగే మన మేడ్చల్, బౌరంపేట ఈ ఏరియాలో కూడా 2 బెడ్రూమ్ హౌసెస్ కానీ లేకపోతే ఇండివిజువల్ హౌసెస్, విల్లాస్, ఆ విధంగా చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఏరియా ఇది. దానికి తగ్గట్టుగానే మేము సబ్స్టేషన్లని చేసుకున్నాము. మన ముషరఫ్ సిఎండి గారు 5 సంవత్సరాలకు సరిపడా ప్లాన్ కూడా చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఫ్యూచర్లో కూడా లాంగ్ టర్మ్లో ఎన్ని సబ్స్టేషన్లు కట్టాలి, ఎన్ని చేయాలనేది కూడా ప్లాన్ చేసి పెట్టుకున్నాము. దాని ప్రకారం బడ్జెట్ కూడా ఇచ్చారు. అది కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయండి, చేసేస్తున్నాము. దాని ప్రకారం మనం ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన కన్జ్యూమర్కి ఇంటరప్షన్ లేకుండా 24/7 ప్రకారంగా లెక్క ప్రకారంగా మనం సప్లై ఇవ్వడానికి రెడీగా ఉన్నాము.
సరే, ఈ ఎండాకాలంలో ముఖ్యమైనటువంటి డిటిఆర్లు, పీటీఆర్లు వీటికి సంబంధించి మీ దగ్గర ఎంత అందుబాటులో ఉంచుకున్నారు? ముఖ్యంగా కేబుళ్ళు కూడా ట్రిప్ అవుతూ ఉంటాయి చాలా వరకు, వాటిని ఎంతవరకు మీరు అందుబాటులో ఉంచుకున్నారు? క్షేత్రస్థాయిలో ఏఈలు కావచ్చు, ఏడీలు కావచ్చు, ఎట్లా మీ సబ్ స్టేషన్లను ఎట్లా పరిశీలిస్తున్నారు? ఏ మేరకు విద్యుత్ పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు?
అవునండి, ఇప్పుడు ప్రతిరోజు కూడా 150 ఆంప్స్ కంటే ఎక్కువ 11 kV పోతే ఇమీడియట్గా మాకు అలారం వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. దాని ప్రకారం వెంటనే 11 kV line ఎందువల్ల పెరిగింది అనేది కూడా మేము వెరిఫై చేసుకొని దాన్ని రెక్టిఫై చేస్తున్నాం. 33 kV కూడా 250 దాటగానే మాకు అలారం వచ్చినట్టు పెట్టుకున్నాము. దాని ప్రకారంగా మేము దాన్ని రెగ్యులేట్ చేసుకుంటున్నాము. డిటిఆర్లది ఎఫ్ఓసీల్లో కూడా బలోపేతం చేసుకున్నాం. ఎఫ్ఓసీల తర్వాత మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు కూడా అరేంజ్ చేశాము. ప్రతి డివిజన్కి ఒక 2 మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు పెట్టాము. దాని ద్వారా ఏంటంటే ఎనీ టైం ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా కూడా మాది వీల్స్ మీదనే ట్రాన్స్ఫార్మర్ పెట్టి రెడీగా ఇమీడియట్గా ప్రజలకి ఒక 2 గంటల లోపల మనం కరెంట్ ఇచ్చేయాలనేది పెట్టుకున్నాం. ఈ లోపల పక్కనున్న ట్రాన్స్ఫార్మర్ నుంచి కూడా అరేంజ్ చేయగలుగుతాము. అటువంటిది కూడా సదుపాయం పెట్టుకుని రెడీగా ఉన్నామండి. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా పవర్ సప్లై ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఎటువంటి అంతరాయాలు లేకుండా విద్యుత్తుని సరఫరా చేస్తామని సి కామేశన్ సార్ అంటున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.